నేను ఒక వారం రోజులు అవుతుందండి గాజు సీసాలు కొని. ఇది గాజు సీసాలు, ఇవన్నీ పప్పులన్నీ వేసుకోవటానికి గాజు సీసాలు, కప్పులు కొనుక్కొచ్చాం. ఇది జాడి, ఇది కల్లుప్పు వేసుకోవటానికి, ఉప్పు వేసుకోవటానికి జాడీ తీసుకొచ్చాము. ఇదిగో నూనె పోసుకోవటానికి గాజు సీసా తెచ్చాము. ఇదిగోండి పప్పులు వేసుకోవటానికి. ఇదిగోండి చిన్న చిన్నవి కూడా తీసుకొచ్చాము. ఇది పచ్చడి, ఇది ధనియాల పౌడర్ వేసాము, ఇదేమో పంచదార, ఇదిగో శనగపప్పు, పుట్నాల పప్పు అనమాట. ఇది పచ్చిశనగపప్పు, గోధుమ రవ్వ, కందిపప్పు, పెసరపప్పు, వేరుశనగ గుళ్ళు వేయకండి. ఇది కాఫీ పొడి. ఇదేమో ఉప్పు వేసుకోవటానికి, ఉప్పు వేసుకుంటాను చూసారా, ఇవి తీసుకొచ్చాం. ఎందుకనంటే ఇంట్లో ప్లాస్టిక్ సామాన్లు ఎక్కువైపోతున్నాయి, చాలా మటుకు తీసేసామండి. ప్లాస్టిక్ సామాన్లు తీసేసి గాజు ఈ కొద్దిగా మటుకు కొనుక్కొచ్చాం. తర్వాత దీనికన్నా పెద్ద సైజు తెచ్చుకున్నాం అనుకోండి, అర్మాల్లో జాగ్రత్తగా పెట్టుకోవచ్చు అనమాట. అందుకని ఇవి తీసుకొచ్చి ఫస్ట్ నీట్గా సర్దుకున్నాం మేము. ఎలా ఉన్నాయి చెప్పండి ఒకసారి. ఈ తప్ప ఇలాంటివి ఉంటాయి చూసారా, గిన్నెలును గ్లాసులు, ఈ తప్ప ఇలాంటివి తీసుకొస్తాను అనమాట. తీసుకొచ్చి మీకు వీడియో చేసి పెడతాను. ఒకసారి చూసి నాకు ఎలా ఉన్నాయో చెప్పి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అవిగోండి, మేము ఇంకొకటి కొన్నాం, కుక్కర్ కొన్నాం. ఈ కుక్కర్లో పప్పు వండామండి. అదిగో పప్పు, పిల్లల కోసమని పప్పు వండాము. చాలా మటుకు సామాన్లు తీసేసామండి. ఎందుకంటే వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ డబ్బాలు, ఇంకా కొన్ని డబ్బాలు ఉన్నాయి, అవి కూడా తీసేసేయాలి. ఇది ఉప్పు కోసం వాటి కోసం అలా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసేయాలి. తీసేసి గాజు సామాన్లే తీసుకొస్తాం మేము. ఇల్లంతా గాజు సామాన్లు పెట్టుకోవాలని నాకు కోరిక అండి. వాటర్ బాటిల్స్ కూడా గాజు తెచ్చుకున్నాం. ఇదిగో చూడండి, ఇది తిరుపతిలో తీసుకొచ్చాం ఈ సీసా. తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిలో కొనుక్కొచ్చాం అనమాట. 30 రూపాయలు ఈ సీసా ఒకటి. ఇవిగోండి సరుకులు నింపుకునే గాజు సీసాలు. మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే డీమార్ట్లో కూడా ఉన్నాయండి. డీమార్ట్లో కూడా తక్కువ రేటే ఉన్నాయి, చూసి తెచ్చుకోండి. ఓకే.